హాయ్ ఫ్రెండ్స్, నేను KSR Prasad, Arunasiva@YOUR YouTube channel. ఈరోజు మీకు వీడియోలో ఈ రైతు అనకూడదు, రైతు గారు అనాలి. ఎందుకంటే రైతే వెన్నుముక దేశం. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆయిల్ పామ్ తోటలో అధిక దిగుబడి ఆదాయం ఆయన సంపాదిస్తున్నారు. 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టి 3 లక్షల రూపాయల ఆదాయం అనేది ఆయన సంపాదించారు, 10 రెట్లు. పశ్చిమ గోదావరి జిల్లా అంకాలగూడికి చెందిన రాము గారు పాలేకర్ స్ఫూర్తితో 3 ఎకరాల ఏటా 30,000 పెట్టుబడి పెట్టి 90 టన్నుల దిగుబడి సాధించారు. దీనికి ఆయన 3 లక్షల పైమాట ఆదాయం అనేది వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని వ్యవసాయం అనేది మన భగవంతుడు మనకి ఇచ్చింది అని భావించి వ్యవసాయం చేసేవారు ఉన్నారండి. అదే భూమిని నమ్ముకునేవారు, వారిని మనం ఎప్పుడూ కాపాడుకోవాలి. దేశం ప్రధానమంత్రి గారు కూడా దేశానికి రైతులు వెన్నుముక లాంటి వారు అన్నారు. ఆయన ఎంతో ప్రాధాన్యత అన్నారు. దేశ అభివృద్ధి రైతుల మీద ఆధారపడి ఉందని అన్నారు ఆయన. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.